లేట్
ఇది
కరెక్ట్. సార్, సార్, సార్ లాగింది.
ఉంది మ్యాచ్.
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర షేక్ అండ్ షీక్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన చైర్మన్ ఎన్నిక సందర్భంగా ముందుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, గౌరవ శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారికి, మరి అన్నగారి మిత్రులు ఎప్పుడు వెన్న ఉంటే ప్రతి నిత్యము ఆయన వెంటున్న సురేష్ నాయుడు గారికి వీరందరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నగారి శ్రమకు ఏదైతే సంఘసేవ న్యూస్ ఛానల్లో మేము స్లోడింగ్ ఒకటి వైరల్ అవుతా పోయింది. ఆ రోజు శివాలయం చట్టంలో మన ముఖ్యమంత్రి వాళ్ళు తప్పనిసరిగా ముక్తియార్ అన్న గారికి మేము ఒక న్యాయం చేస్తాం, ఒక మంచి పదవి ఇస్తాం చెప్పాము. పదవి కాదు ముఖ్యము, పదవికి వన్నె తెచ్చే అద్భుతమైన ఓ విద్య కానీ ఆ పని కానీ చేసి మేము ఏదైతే షేక్ వారికి ఆ కమిటీ వాళ్ళందరికీ డెవలప్ కోసము మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ మేము డెవలప్ చేయడానికి కృషి చేస్తామని, అలాగే ఈ మా అన్నగారికి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ప్రొద్దుటూరు పట్టణ మైనార్టీల సమస్య మేమందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ప్రజాసేవ సమితి పక్షాన మరియు శాంతినికేతన్ పక్షాన మరి మా అక్బర్ అలీ గారు, మరి గౌసుల్ ఆజం గారు వారు కూడా ఉన్నారు. వారు కూడా మాట్లాడాల్సింది కొంచెం. ఇప్పుడు మొట్టమొదటిగా ఉర్దూలో ప్రసంగం చేసేదిగా నేను కోరుచున్నాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाहि नहमदुहु व नस्तईनुहु व नस्तगफिरुहु व नुमिनु बिही व नतवक्कलु अलैहि। अल्हम्दुलिल्लाह, अल्लाह का फजल है कि रियासत आंध्र प्रदेश के वज़ीर आला जनाब मोहतरम श्री नारा चंद्रबाबू नायडू ने मुसलमानों के ताल्लुक़ से जो हमदर्दी और मोहब्बत जो जताया है, ख़ास तौर से हमारे शहर के प्रोद्दुटूर में रहने वाले हमारे मोहतरम मुख्तार अहमद साहब कई दिन से जो है यहाँ पर हुकूमत के साथ ही बर्ताव और मुसलमानों के साथ ही जो है अच्छा बर्ताव नेक करते रहने की वजह से आपको ऐसे इक़दामात मिले हैं कि मैं सबसे अव्वल जो है अल्लाह का शुक्र अदा करने के बाद आंध्र प्रदेश के चीफ मिनिस्टर श्री नारा चंद्रबाबू नायडू का जो मैं यहाँ पर खैर मकदम करता हुआ मैं अपनी बात को आगे बढ़ाता हूँ कि यहाँ पर जो शेख के लग़वी माने उर्दू के अगर हम लिए गए हैं तो सऊदी अरब के मामले के एतबार से यहाँ पर एक ताज़ीम वाला जो है यहाँ पर एक नाम है, एक ताज़ीमियत यहाँ पर बतलाई जाती है कि हमारे कौम के ताल्लुक़ से एक ताज़ीमियत हो और यहाँ पर एक बड़पन हो। इस तरह से जो है आपको हिंदुस्तान के अंदर ही नहीं, ऐसा जो मसला जो भी आए और हिंदुस्तान के अंदर है जो हमारी रियासत आंध्र प्रदेश है, इस आंध्र प्रदेश के फलाह बहबूदी के लिए सारे मुसलमानों के लिए ही नहीं बल्कि उर्दू अकादमी के जानिब से हम एक मुसलमान होने के हैसियत से जो है हमारे उर्दू इदारों को और बहुत सारे लाइब्रेरियों को और अपनी ज़बान को जो है यहाँ पर परवान चढ़ाने के लिए जो है जो इक़दामात हम कर रहे हैं और किए जा रहे हैं हमारे मुख्तार भाई की जानिब से, इंशाअल्लाह और भी जो है आप मेहनत करते हुए क़दम ब क़दम जो है और आगे बढ़ाते हुए, तारीकियाँ जहाँ से मिटाते हुए चलो, अब ज़िंदगी का नूर बढ़ाते हुए चलो। इस तरह का मैं और एक शेर आपके खिदमत में अर्ज़ करता हूँ कि यहाँ पर अल्लामा इकबाल ने खुदी को कर बुलंद के इतना कि हर तकदीर से पहले खुदा खुद बंदे से पूछे कि बता तेरी रज़ा क्या है। इस तरह से जो है हम इंशाअल्लाह हम आगे बढ़ेंगे और हमारी तरक्कियात जो है आप तमाम की दुआओं से जो है हम इंशाअल्लाह आगे रहेंगे। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू।
ముక్తార్ అన్న గారికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్పొరేషన్ పదవికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న చేసినటువంటి అవిరళమైనటువంటి కృషికి, నిస్వార్థమైనటువంటి సేవకు ప్రభుత్వము వెతుక్కుంటూ అన్నగారికి ఈ చైర్మన్ పదవిని ఇవ్వడం జరిగింది. అన్నగారు చాలా నిస్వార్థుడు. తర్వాత పేదల పట్ల నిరంతరము వారి అభివృద్ధి కృషి చేసేటటువంటి ఆయనకు ఈ పదవి రావడం అనేది చాలా సంతోషదాయకమైన విషయము. దీనికి గాను అన్నగారికి దేవుడు ఇంకా ప్రజలకు సేవ చేయాలని, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ దేవుని దువాను అల్లాను వేడుకుంటున్నాను.
ఇప్పుడు ముక్తియార్ విద్యా సంస్థ అధినేత అలీ అక్బర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మొదటిగా మా మామగారైన ముక్తియార్ గారికి అభినందనలు, ఆర్థిక శుభాభినందనలు. ఈ గవర్నమెంట్ తరఫున షేక్ డెవలప్మెంట్ అంటే షేక్ కమ్యూనిటీకి డెవలప్మెంట్ చేసేదానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఇది ఎంతో అభినందించదగ్గ విషయము. దీనివల్ల మనకు ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయన్నది మనం ఆలోచించి దీన్ని మనము బాగా ఉపయోగించుకోగలిగితే కలిగించినట్టయితే మనందరికీ, మన కమ్యూనిటీకి మంచి జరుగుతుంది ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.